Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాతిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాతదళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు. మందరధర నీకు మంగళంబు, కంబుకంధర శార్ంగధర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవంబులు నీకు సార్వభౌమా, నిత్య కళ్యాణములు జరుగు నీకు నెపుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పుణ్యమైనటువంటిది Bhagavatham. నారాయణుని యొక్క దివ్యస్మరణ చేయటం సకల శుభములు కలగటమే కాక మోక్షప్రాప్తి కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మనోహరమై ఆనందమైనటువంటి స్వామివారు దేవకీదేవి గర్భమున జన్మించి దైవానుసారం భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క దివ్య ఆదేశానుసారం వసుదేవుడు అర్ధరాత్రి వేళ అందరూ మైకంలో ఉండగా వ్రేపల్లెకు వచ్చి వ్రేపల్లెలో ఆ యశోదకు కని యశోద కనినటువంటి బాలికను తీసుకొని వెళ్ళి యథాతథంగా ఉన్నాడు. తన చేతిలో ఉన్నటువంటి తనకు పుట్టినటువంటి కుమారుడైన నల్లనయ్యను యశోదాదేవి పొత్తిళ్లలో ఉంచి వెళ్ళాడు. ఈ విషయము యావోవారికి తెలియదు. ఉదయముననే అందరూ మెలకువగాంచి యశోదాదేవి ఒడిలో నల్లనయ్య ఆడుకొని ఉంటుంటే అందరూ దాదులు అందరూ పరిశీలించి ఆనందపారవస్యం చెందారు. నందుని ఇంట ఆనందం వెల్లి విరిసింది. వ్రేపల్లెలో ఆనందం పొంగి పొరలిపోయింది. పొంగినటువంటి వారందరూ కూడా చక్కగా ఆనందంతో గంధర్వులు గానం చేశారు, అప్సరసలు నాట్యం చేశారు. అమరశ్రేణి అలా పూలవానలు కురిపించింది. వ్రేపల్లెలో ఉన్నటువంటి వాళ్ళందరూ గొల్లనాయకుల యొక్క వాకిళ్లలో చిగురుటాకుడు తోరణములు కట్టారు. మనోహరమైనటువంటి తీవెలతో, గొప్ప కేతనములతో, ధూప పరిమళములతో ఆ వ్రేపల్లె మొత్తం పరిమళాలతో నిండింది. గోపబాలకులందరూ పశువుల యొక్క శరీరానికి చక్కగా పసుపు రాశారు. పశువులను బంగారపు రంగు నెమలి పింఛములలాగున పచ్చని పసిమి రంగుతో వెలుగొందేటువంటి మందలలో చెంగు చెంగున ఎగరడం మొదలుపెట్టినాయి. బాలుడు పుట్టినటువంటి శుభవేళలో లేగదూడలు చెంగు చెంగున ఎగరడం మొదలుపెట్టినాయి. చెంగు చెంగున గంతులు వేయండి, చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బుజ్జ ఇల్లారా, నోరు లేని తోవా ఇల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బుజ్జ ఇల్లారా, నోరు లేని తోవా ఇల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి. రంగు రంగురా ఓ పరాలతో రంకెలు వేసే రోజెప్పుడో, రంగు రంగురా ఓ పరాలతో రంకెలు వేసే రోజెప్పుడో, చకచకమంటూ చేలను దున్ని పొలాలు గడిసే రోజెప్పుడో. చకచకమని పొలాలన్నీ దున్నుతూ ఆనందంతో గడిపేటువంటి ఆ పోతరించినటువంటి వృషభాలు ఉత్సాహంతో ఘనీలమని రంకెలు వేయటం మొదలుపెట్టినాయి. ఆవులన్నీ పుష్పలం పుష్కలంగా పాలు ఇవ్వటం మొదలుపెట్టినాయి. నందుడు తృప్తిగా దానాలు చేశాడు. ప్రతిదినము పుణ్యకథలు వినవచ్చేటువంటి ఆ బ్రాహ్మణులందరకు పుణ్యకథలు చెప్పేటువంటి బ్రాహ్మణులను, అలాగే స్తోత్ర పాఠములు చేసేటువంటి వందిమాగదులను, గరిడీలు, ఇంద్రజాలములు, పగటి వేషగాళ్లను, విద్యలపై బ్రతికేటువంటి కొందరు జనం ఉంటారు. చక్కగా విద్యను ప్రదర్శించి ఆనందంగా వారు ఇచ్చేటువంటి ధనధాన్యములు పొందుతూ ఉంటారు. దారిద్ర్యంతో బాధపడుతున్నటువంటి వారందరినీ అడగకముందే గోవులను, ధనాన్ని నందుడు ఆ సమయమునందు అందరికీ ఇచ్చాడు. గోపాలకులందరూ గోపకులందరూ నందుని ఇంట ఉన్నటువంటి నందుణ్ణి నందుని ఇంట ఉన్నటువంటి నందుణ్ణి ఆ బాలకుని చూడడానికి బయలుదేరారు. కొత్త కొత్త అంగీలన్నీ చక్కగా ధరించారు. తలకు రంగురంగులైనటువంటి పాగాలు చుట్టారు. బంగారపు ఆభరణాలు, అందమైనటువంటి దుస్తులు ధరించారు. శుభకరములైనటువంటి పసుపు మొదలైనటువంటి పదార్థాలు తీసుకుని నందుని ఇంటికి బయలుదేరారు. పుట్టింటి వాడు, అక్కడ పుట్టినటువంటి వ్యక్తి ఎవరు? లక్ష్మీదేవి యొక్క భర్త కదా. సంపదలతో తులతూగేటువంటి విధంగా అందరూ బయలుదేరారు. గోపాలులందరూ పొంగిపోయినారు. ఉత్సాహంతో ఆనంద పారవస్యంతో చెలరేగిపోయి నేతులను, పెరుగులను, పాలను, నీళ్లను, చక్కగా వెన్నను తీసుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు చిమ్ముకుంటూ ఆనందంగా గంతులు వేసుకుంటూ చతురోక్తులు పల పాడుకుంటూ బయలుదేరారు. ఇక ఆడవారు ఎలా ఉన్నారో చూడండి. ఉదయముననే లేచి అందరినీ పిలిచారు. గోపబాలకులారా, తెల్ల తెల్లవారెన్ను లేవండమ్మ, చెల్లి ఎల్లారా రండమ్మా, తెల్ల తెల్లవారెన్ను లేవండమ్మ, చెల్లి ఎల్లారా రండమ్మా. ఓ చెలియలారా రండి, ఏం జరిగిందో తెలుసునా? ఏమి నోము ఫలమో, ఏమి నోము ఫలమో, ఇంత పొర్దువార్త వింటి మబలలార వీనులలరాగా. ఏమి నోము ఫలమో, ఇంత పొర్దువార్త వింటి మబలలార వీనులలరా. మన యశోద చిన్ని మగవాని కనెనట చూచి వత్తమమ్మ సుదతులారా. రండి వెళదాం. ఓ గోప యువతులు అందరూ కూడా ఇవేళ నిద్రలేచి ఎంత ఎన్ని నోముల యొక్క నోమో ఇవేళ నిద్రలేవగానే ఒక మంచి మాట విన్నాం. ప్రొద్దున లేస్తూనే ఒక శుభవార్త చెవులార విన్నాం. వీనులలరా, చెవులారా శుభవార్త విన్నాం. ఏమిటో తెలుసునాది? మన యశోదమ్మ చిన్ని పాపని కన్నదట. చూచి వద్దాము రండమ్మా రండమ్మా రండమ్మా. తెల్ల తెల్లవారెను లేవండమ్మ, చెల్లి ఎల్లారా రండమ్మా.
చిన్ని పాపని చూడటానికి రండి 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 ఒకరికొకరు నిద్ర లేపుకున్నారు. గోప గోపికలు సహజంగానే సున్నితమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు. ఈ వార్త వినేసరికి వాళ్ళకు తొందర ఎక్కువైంది. అపూర్వమైనటువంటి అలంకారాలు చేసుకున్నారు. ఇంటి నుండి బయలుదేరారు ఆడవాళ్ళందరూ. త్వర త్వరగా నడవాలి అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఆడవాళ్ళు కదా, మగవాళ్ల యొక్క నడకలు వేరు, నిన్న చెప్పుకున్నాం. మగవాళ్ల యొక్క నడకలు వేరు, ఆడవాళ్ళ నడకలు వేరు. తొందరగా నడవలేరు. దేనికనంటే విశాలమైనటువంటి బిరుదులు, పొంకమైనటువంటి వక్షోజాలు, అందులో ఆ నడుమేమో సన్నగా ఉంటుంది, ఆ పైన కింద మొత్తం కొంచెం వెడల్పుగా ఉంటాయి. ఇలా బరువుల మీద ఉండటం వలన ఆడవాళ్ళు పెద్దగా నడవలేరు. ఇంకా అయినా సరే మనస్సు పరిగెత్తుతోంది. యశోదాదేవి ఒడిలో ఉన్నటువంటి ఆ పసిబాలుణ్ణి చూడాలి అని నెమ్మదిగా నడకలు సాగుతున్నాయి. కన్నులు మాత్రం ఆనందంతో విశాలంగా విచ్చుకున్నాయి. ఆ కన్నులయ్య నల్లనయ్యను చూడాలి, నల్లనయ్యను చూడాలి ఆనందంతో. స్మరవారం వారం స్మరవారం వారం చేతక స్మరనందకుమారం స్మరవారం వారం చేతక స్మరనందకుమారం. పెద్ద తుమ్మెదల రెక్కల వలె నల్లనైనటువంటి పెద్ద తల కొప్పులు చక్కగా చుట్టారు. లక్ష్మీ కళలుతో ప్రకాశించేటువంటి ఆ గోపికలు అందమైనటువంటి ముఖాలు కనిపించడానికి తడబడబడుతూ ఉన్నాయి. లక్ష్మీ కళతో కళకళలాడుతున్నారు వాళ్ళందరూ. కొంత కనపడి కొంత కనపడక గబగబ బయలుదేరారు వాళ్ళందరూ. వేడుకతోడ క్రొమ్ముడులు వీడన్. ఆ కొప్పుముడి అలా పెట్టుకుంటే తొందర తొందరలో ఆ కొప్పుముడి కాస్త ఊడిపోయింది. పరిగెత్తుతూ ఉంటే నడకలు సాగుతున్నాయి. జడల ముడులు విడబడుతూ ఉన్నాయి. వక్షస్థలం మీద ఉన్నటువంటి హారాలు అలా రేగుతూ ఉన్నాయి. వక్షస్థలం మీద అలా వేలాడుతున్నటువంటి హారాలు అలా అలా ఊగుతూ ఉన్నాయి. చెవులకు కర్ణపత్రములు ఉన్నాయి. ఆ కర్ణపత్రములు రకరకాలుగా ఉంటాయి చెవులకు ఆడవాళ్ళకు. ఆ బంగారపు కాంతులు అసలే చెక్కిళ్ళు నున్నగా ఉంటాయి. నున్ననైనటువంటి చెక్కిళ్ల మీద ఆ అందమైనటువంటి ఆ బంగారపు కాంతులు, ఆ వజ్రాల కాంతులు అలా పడుతూ ఉంటే వినోదాన్ని కలిగిస్తూ ఉన్నాయి. పయ్యదలు అలా పైటలు గాలిలో తేలిపోతూ ఉన్నాయి. పయ్యేదలు పొయ్యారంగా నాట్యం చేస్తూ ఉన్నాయి. ఆనందంతో గోపికలు యశోద ఇంటికి చేరి ఎంతో ఉత్సాహంతో చిన్ని కృష్ణుని చూచాడు. బాలగోపాల స్వామి బాలగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల బాలగోపాల నందగోపాల ఆనందగోపాల నందగోపాల ఆనందగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల. వేడుకతోడ క్రొమ్ముడులు వీడన్ కుచోపరిహార రేఖలల్లాడన్ కపోల పాలికల హాటక పత్ర రుచుల్ వినోదనం బాడన్ పటాంచలంబులసియాడగ చేరి యశోద ఇంటికిన్ చేడియలేగి చూచిరి యశోద ఇంటికిన్ చేడియలేరి చూచిరి ఒగిన్ జిష్ణుని విష్ణునిన్ జిష్ణుని విష్ణునిన్ చిన్ని కృష్ణునిన్. రకరకాల కానుకలు తెచ్చారు ఎంతో ఆనందంతో. కలభ సుందర గమన కస్తూరి శోభితానాన కలభ సుందర గమన కస్తూరి శోభితానాన కలభ సుందర గమన కస్తూరి శోభిత ఆననా కలభ సుందర గమన కస్తూరి శోభిత ఆననా కలభ సుందర గమన కస్తూరి శోభితానన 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 నలిన దళాయ తనయన నలిన దళాయ తనయన నందనందన బాల గోపాల కృష్ణ పాహి పాహి.
బాలా నలిన దాళయ తనయన నలిన దాళయ తనయన నందనందన బాల గోపాల కృష్ణ పాహి పాహి. కలభ సుందర గమన కస్తూరి శోభితానానా బాల నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహి. నీలమేఘ శరీర నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాలా బాల. కృష్ణ కృష్ణ యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశాభరణ యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశాభరణ యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశ ఆభరణ యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశాభరణ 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 యజ్ఞఫల వితరణ యజ్ఞఫల వితరణ యతి జనా శరణ బాల గోపాల కృష్ణ పాహి పాహి. కృష్ణ కృష్ణ. గోపికలు చిన్ని కృష్ణుని చూచి చాలా ఆనందించారు.
తాము తెచ్చినటువంటి కానుకలన్నీ ఇచ్చారు. గోపికలందరూ కలిసి ఆ బాలునికి తలకు నూనె అంటి శరీరానికి పసుపు రాశారు. శుభ్రంగా స్నానం చేయించారు. చివరిగా ఆ కాసిన నీళ్లు తీసుకొని, సహజంగా చిన్న పిల్లల్ని పాదాల మీద పడుకోబెడతారు, అలా కాళ్ళు దాచి ఆ తర్వాత కూర్చోబెట్టి కాసిన నీళ్లు తీసుకొని ఆ పిల్లవాడి చుట్టూతా శ్రీరామ రక్ష అని నీళ్లు చుట్టూ తిప్పారు. మనం కూడా స్నానమంతా చేసిన తర్వాత మన పిల్లలకు కానీ మనకు కానీ కాసిన అలా నీళ్లు పోసుకొని శ్రీరామ రక్ష అనుకోవాలి. ఆ రాముని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం రంగదరాతి భంగ ఖగరాజతు రంగ విపత్పరంపరోత్తుంగ, ఆ రాముడు, ఆ శ్రీరామచంద్ర ప్రభువు యొక్క దివ్యమైనటువంటి దీవెన రక్ష కావాలి మనకు. శ్రీరామ రక్ష చుట్టూ త్రిప్పి అలా చల్లారు. చక్కగా అతనికి అలంకరించి తొట్టిలో పడుకోబెట్టి దీవించి పాటలు పాడారు, లాలి పాటలు పాడారు. జో అచ్యుతానంద జో జో ముకుంద లావే పరమానంద రామ గోవింద జో జో. తొలుత బ్రహ్మాండము తొట్టెగావించి, తొలుత బ్రహ్మాండము తొట్టెగావించి నాలుగు వేదముల గొలుసుల మరించి జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవకర పద జో జో పూర్ణేందువదన జో జో పల్లవకర పద జో జో పూర్ణేందువదన జో జో ఎన్నుచున్ జో జో బాలగోపాల స్వామి బాలగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల నందగోపాల ఆనందగోపాల జో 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 జో. చక్కగా అలా శ్రీకృష్ణునికి జోలపాట్లు పాడుతున్నారు. అలాంటి పుణ్య దివ్యమైనటువంటి ఘట్టము విన్న మీకు మీ ఇంట సత్సంతాన ప్రాప్తి కలిగి పిల్లలు కూడా చక్కని జోలపాటలు పాడుతూ ధనకనక ఉత్సాహములతో ఆ కృష్ణ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహం మీకందరికీ కలుగాలి అని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.